తిప్పే వాళ్ళు ఎవరు? బుద్ధిమంతులు. తిరిగే వాళ్ళు ఎవరు? బుద్ధిమంతులు. వీళ్ళు తిరగరు, తిరిగే వాళ్ళని తిరగనీరు. అసలు ఎవరిని తిప్పాలి ఎవరిని తిప్పాలి అన్న ప్రయత్నం కూడా చేయరు. ఎవరిని ఎవరినైనా తిప్పాలి ఆయన కల్లి అనే ప్రయత్నం కూడా చేయరు. అందుకని వీళ్ళకి బుద్ధి రావాలని జయం ఎవరికి ఇచ్చాడు ఆయన? నయమాను గారికి ఇచ్చాడు. ఆయన మహాపరాక్రమశాలి, ఘనుడు, రాజుగారి దృష్టికి దయ పొందినటువంటి వాడు. ఎక్కడికి వెళ్ళినా జయమే. సమాజంలో ఆయనకు మంచి పేరుంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చాలా బాధపడిపోయేవాడు, చాలా దుఃఖపడిపోయేవాడు, చాలా వేదన పడిపోయేవాడు, చాలా ఏమంటే చింత, చాలా చింతకు గురైపోతూ ఉండేవాడు, మనోవేదనకు గురైపోతూ ఉండేవాడు. కారణం ఏంటి అంటే అతనికి ఉన్న రోగం కుష్ఠ రోగం. అతనికి కుష్టు. అర్థమైందండి? అప్పుడు ఆనాడు కుష్ఠరోగుల్ని ఊరు బయట పెట్టేవాళ్ళు. మరి ఈయన కూడా ఊరు బయట పెట్టాలి కదా, ఊళ్ళో ఎందుకు ఉంచారంటే ఈయన ఇశ్రాయేలీయుడు కాదు. ఇశ్రాయేలీయుడైతే బయట ఉండాలి, ఊరు బయట. ఈ రోగం వస్తే ఇతడు అన్యుడు కదా, వీళ్ళకి ఆ రూల్స్ వర్తించు, వీళ్ళకి ఆ ధర్మశాస్త్రం అన్యులకి వర్తించదు, ఇశ్రాయేలీలకు మాత్రమే వర్తిస్తుంది. అందుకని ఈయన ఊళ్ళోనే ఉన్నాడు, మంచి జాబు, పరాక్రమశాలిగా, సైన్యాధిపతిగా ఉన్నాడు. కానీ కుష్ఠరోగి. ఏమండి, ప్రయత్నాలు చేయకుండా ఉంటాడా? సైన్యాధిపతి కదా, ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటాడు. కానీ మందు లేదు, మందు లేనిది. అప్పుడు మందు ఏడుందండి కుష్ఠరోగానికి? మందు లేని వ్యాధి. కుమిలిపోయేవాడు, నలిగిపోయేవాడు. భార్య ఉంది అతనికి, భార్య ఉంది. ప్రియులరా, ఒక కుష్ఠరోగితో కాపురం చేస్తుంది భార్య. మహాతల్లి కదండి, మహానుభావురాలు కదండి. ఎవరితో కాపురం చేస్తుంది? ఒక కుష్ఠరోగితో కాపురం చేస్తుంది.
ఎంత ఓర్పు కావాలా, ఎంత సహనం కావాలా. భర్త యొక్క విలువ తెలుసుకున్నామామ, భర్త అంటే ఏంటో విలువ తెలిసినటువంటి ఆమె. కుష్ఠరోగి అయినా ఆయన్ని ప్రేమిస్తుంది, ఆయనకు లోబడుతుంది, ఆయనకు అన్నీ చేసి పెడుతుంది, ఆయన గురించి బహుగా ఆలోచన చేస్తుంది. ఇదంతా వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నటువంటి ఒక చిన్నది చూస్తుందండి. ఒక చిన్నది చూస్తూ గమనిస్తూ ఉంది, గమనిస్తూ ఉంది తన యజమానుణ్ణి, తన యజమానురాలిని. వీళ్ళు ఇంటిలో పడుతున్నటువంటి వేదనను, దుఃఖమును, చింతను, మనోవేదనను, దుఃఖమును గమనిస్తూ ఉంది. ఆ చిన్నది ఎవరు అంటే, ఆ చిన్నది ఇశ్రాయేలు దేశపు చిన్నది. ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధానికి వెళ్ళాడు కదండి. ఏదైనా దేశం మీదకి యుద్ధానికి వెళ్తే అక్కడ వీళ్ళకి నచ్చినటువంటి వాళ్ళందరినీ తెచ్చేసుకుంటారు. తెచ్చేసుకొని వాళ్ళకి వర్కర్స్గా పెట్టేసుకుంటారు. అట్లా ఈ చిన్నదాన్ని తీసుకొచ్చేసి తన ఇంట్లో పని పిల్లగా పెట్టేసుకున్నాడు ఈ నయమాను గారు. బాగా గమనించి ప్రారంభించిందండి, ప్రారంభించింది, చెప్పటం ప్రారంభించింది. ఎవరి గురించి చెప్పడం ప్రారంభించింది? దేవుడు గురించి. దేవుడు గురించి అండి. దేవుడు ఎంత గొప్పవాడో చెప్పటం ప్రారంభించింది, తెలియజేస్తుంది. ఎవరికి? యజమానురాలికి. ఇశ్రాయేలీయుల యొక్క దేవుడు ఎంత గొప్పవాడో తెలుసమ్మా. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినోడు, యొర్దానును ఏకరాశిగా నిలిపినోడు, యెరికో కోట గోడలను కూల్చినవాడు, మన్నాను కురిపించినవాడు, పూరేళ్లను రప్పించినవాడు, బండను చీల్చి జలమును రప్పించినవాడు, ఫరో సైన్యాన్ని సముద్రంలో ముంచేసినవాడు, ఐగుప్తు మీదకి ఎన్నో తెగుళ్లను మోషేగారి ద్వారా పంపినవాడు, లక్షల మంది ప్రజలను పాలు తేనెలు ప్రవహించి కనాను దేశానికి నడిపించినవాడు.